ఇంకా అప్పు అయితే కళ్యాణ్ దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటుంది, కూచి కూచి నాకు పుల్లగా ఏదైనా తినాలి అనిపిస్తుంది అనేసి అంటుంది. అలా అనగానే ఇంకా కళ్యాణ్ అయితే కిచెన్లోకి వెళ్ళి చింతపండు ఉంటుంది కదా, కిలోలు కిలోలు ఉంటుంది, అది తిను అనేసి అంటూ మళ్ళీ ఇంకా అంటే నువ్వు అనేసి అడుగుతాడు. అడిగేసరికి అవును అని అనేసరికి ఇంకా తన్ని పట్టుకొని ఫుల్గా తిప్పుతూ ఉంటాడనమాట. తిప్పుతూ ఉండేసరికి ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ విషయం అయితే అప్పు వాళ్ళు చెప్తారు. చెప్పేసరికి ఇంకా అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా ఇందిరాదేవి అయితే వాళ్ళ కొడుకుతో ప్రకాశంతో అయితే చెప్తూ ఉంటుంది, నీ కొడుకు తండ్రి కాబోతున్నాడ్రా అనేసి. అలా చెప్పేసరికి ఇంకా అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. దానిలక్ష్మి, అపర్ణాదేవి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ రుద్రాణి మాత్రం చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకా ఏంటి అంటే అప్పు ఏమో మామిడికాయ ముక్కలు తెచ్చేసి ఇంకా కావ్య దగ్గర కూర్చుంటుందన్నమాట. అక్క అక్క ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి పుల్ల పుల్లగా ఏదైనా తినాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా, నాకైతే ఇవి తినాలి అని అనిపిస్తుంది, నీకు కూడా తినాలి అని అనిపిస్తుంది కదా, అందుకే నీకోసం కూడా నేను తెచ్చాను అనేసి అప్పు అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఇంకా కావ్య కూడా సంతోషించి ఆ మామిడికాయ ముక్కలు తీసుకొని తింటూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా రుద్రాణి అయితే వింటుంది. వినేసి ఇంకా డౌట్ఫుల్గా అడుగుతూ ఉంటుందన్నమాట, నువ్వు ప్రెగ్నెంట్ అయితే కావ్యని ఎందుకు బతిమలాడుతున్నావు మామిడికాయ ముక్కలు తినమనేసి అని అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఇంకా అప్పును కావ్య అయితే చాలా కంగారు పడిపోయి చూస్తూ ఉంటారు. కానీ రుద్రాణి మాత్రం అడుగుతూ ఉంటుంది, ఏంటి విషయం, అయినా నువ్వు కదా ప్రెగ్నెంట్, మీ అక్కని ఎందుకు తినమంటున్నావు మామిడికాయ ముక్కలు అనేసి అయితే అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఇంకా అప్పును కావ్య అలాగా ఏం చెప్పాలో తెలియక అలాగా చూస్తూ ఉంటారు. If you like this video, please like the video and subscribe our channel. Thank you.